హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక HMDA approved ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్ని రెండు బ్లాక్స్గా డెవలప్ చేశారు. ఒక బ్లాక్లో ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది, ఇంకొక బ్లాక్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. అన్నీ కూడా 3 BHK brand new flats మాత్రమే ఉంటాయి. ఈ వీడియోలో మీకు ఒక ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ ఉన్న Location వచ్చేసరికి Bachupalli Kakatiya Nagar లో ఉంటుంది. Opposite Reddy's Labs. Land mark వచ్చేసరికి Hill county Road. ఈ ప్రాజెక్ట్లో ఆటోమేటిక్ Lift ప్రొవైడ్ చేస్తున్నారు, Fall ceiling ప్రొవైడ్ చేస్తున్నారు. పార్కింగ్ ఏరియాలో చూడొచ్చు Fall ceiling. ఇక్కడ 2 బ్లాక్స్గా ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఒక బ్లాక్లో ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది, ఇంకొక బ్లాక్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. అన్నీ కూడా 3 BHK flats మాత్రమే ఉన్నాయి. ఒకసారి మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్దామండి, ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఫ్లాట్ దగ్గరికి వచ్చాము. ఈ వీడియోలో మీకు ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ని కవర్ చేస్తున్నాము. ఆటోమేటిక్ Lift ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. East facing flats, brand new flats, ready to move in పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది entrance, main door. Flat sizes వచ్చేసరికి 2040 SFT and 1653 SFT, ఇలా రెండు సైజెస్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనము ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాము. ప్రైస్ వచ్చేసరికి 5500 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. 5500 రూపాయలు పర్ SFT చెప్తున్నారు. No GST and amenities charges వచ్చేసరికి 4 lakhs ఉంటాయి. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఎమ్యూనిటీస్లో car parking, lift, bore water, Manjeera water, power backup support, watchman, CC camera surveillance, automatic lift, fall ceiling, cement shelves provide చేస్తున్నారు. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా. ఈచ్ ఫ్లాట్కి 66 Sq.yards land sharing వస్తుంది, 66 గజాలు. ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues. 267 square యార్డ్స్లో and 534 square యార్డ్స్లో ప్రాజెక్టును డెవలప్ చేశారు. 2 బ్లాక్స్గా డెవలప్ చేశారు. ఒక్కొక్క బ్లాక్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఒక బ్లాక్లో ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది, ఇంకొక బ్లాక్లో ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. ఈ వీడియోలో మీకు ఒక ఫ్లాట్ను మాత్రమే కవర్ చేస్తున్నాము. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉన్నటువంటి ప్రాజెక్టులో ఒక ఫ్లాట్ను మాత్రమే కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. మనకి బిల్డర్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఇటువైపు ఒక బెడ్రూము.
Location వచ్చేసరికి Bachupalli Kakatiya Nagarలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. Opposite Reddy's Lab. And ఇక్కడ Land Mark వచ్చేసరికి Hill County Road. Full ventilation ఉంటుంది. పీస్ఫుల్ ఏరియా, గ్రీనరీ ఉంటుంది ఏరియా అంతా కూడా. ఈ ఏరియా మొత్తం కూడా సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. మెయిన్ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టుకి near by schools, colleges, hospitals అన్నీ కూడా ఉన్నాయి. Bachupalli సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ ఫ్లోర్కి ఒకటే ఫ్లాటు అండ్ ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్తో ఎవరైనా సరే ప్రాజెక్ట్ని చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి 5500 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. 4 lakhs rupees amenity charges ఉంటాయి. GST లేదు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. Thank you video చూసినందుకు. Thank you very much.